నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ట్విట్టర్లోకి కేసీఆర్ ఎంట్రీ. చంద్రబాబు ఏనాడు సంపద సృష్టించలేదు, సీఎం జగన్. సీఎం జగన్ కు వైఎస్ షర్మిల బహిరంగ లేఖ. జగన్ గట్టిగా అరిచి చెప్పిన ఈ హామీల్లో ఒకటి కూడా నెరవేర్చలేదు చంద్రబాబు. గూగుల్లో 20 ఏళ్ల కెరీర్ పూర్తి చేసుకున్న సుందర్ పిచాయ్. ఈడీ అఫిడవిట్పై స్పందించిన కేజ్రీవాల్. ఏపీ పీజీసెట్ దరఖాస్తు గడువు పెంపు. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ కు చుక్కెదురు, మధ్యంతర బెయిల్కు నిరాకరణ. బాబాయ్ అన్ని వదులుకుని ప్రజల కోసం వచ్చారు, ఆయన చూసి గర్విస్తున్న వరుణ్ తేజ్. మోడీకి ఓటు వేయడం ప్రమాదకరం, శరద్ పవార్. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత ట్విట్టర్ ఖాతా తెరిచారు. ఇప్పటికే ఫేస్బుక్ పేజీ కలిగి ఉన్న ఆయన ఇప్పుడు ఎక్స్ లోకి అడుగుపెట్టారు. మాజీ మంత్రి తన తనయుడు కేటీఆర్, మాజీ ఎంపీ సంతోష్ కుమార్ ఇద్దరు అకౌంట్లు మాత్రమే ఆయన ఫాలో అవుతున్నారు. కేసీఆర్ ఎక్స్ లోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసి బీఆర్ఎస్ శ్రేణులైన ఆయన అకౌంట్ అనుసరించడం మొదలుపెట్టారు. చంద్రబాబు గత 14 ఏళ్ల పాలనలో రెవెన్యూ కుంటుపడిందని లెక్కలు చెబుతున్నాయని సీఎం జగన్ తెలిపారు. ఆయన సంపద సృష్టించింది ఎక్కడ? మా పాలనలో కంటే సిబిఎన్ పాలనలోనే అప్పులు పెరిగాయి. ఆర్థిక క్రమశిక్షణతో మేం పాలన కొనసాగించాం. వైసీపీ పరిపాలనలో జీడీపీ గ్రోత్ పెరిగింది. టీడీపీ సూపర్ 6లు 7లు సాధ్యమేనా? మళ్లీ సంపద సృష్టిస్తానే అబద్ధంతో మోసపు హామీలు గుప్పిస్తున్నాడని మండిపడ్డారు. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నేడు సీఎం జగన్ కు లేఖ రాశారు. మీ పాలనలో బడుగు బలహీన వర్గాల జీవన ప్రమాణాల అధ్వానమంటూ విమర్శించారు. రాజ్యాంగ పరంగా దక్కాల్సిన హక్కులకు కూడా దిక్కులేని పరిస్థితిని పేర్కొన్నారు. నిధులు దారి మళ్లించి బడ్జెట్ పరంగా సప్లాను మంటగలిపారని మండిపడ్డారు. మీరు అధికారంలోకి వచ్చేంత వరకు కొనసాగిన 28 పథకాలను మీరు అధికారంలోకి రాగానే నిర్లక్ష్యంగా నిలిపివేశారని షర్మిల ఆరోపించారు. సీఎం జగన్ ఇవాళ వైసీపీ మేనిఫెస్టో విడుదల చేయడం తెలిసిందే. మేనిఫెస్టో తమకు పవిత్ర గంధమని అభివర్ణించారు. దీనిపై టీడీపీ అధినేత చంద్రబాబు వ్యంగ్యం ప్రదర్శించారు. పూర్తిగా 100% సన్నబియ్యం ఇస్తామని, అధికారంలోకి వచ్చిన వారంలోపు సిపిఎస్ రద్దు చేస్తామని, అందరికీ 45 ఏళ్లకే పెన్షన్ ఇస్తానని, 25 ఎంపీ స్థానాల్లో గెలిపిస్తే ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో చూస్తామని గతంలో జగన్ చేసిన హామీల వీడియో క్లిప్పింగ్స్ ను చంద్రబాబు పంచుకున్నారు. దీనిపై ఆయన స్పందిస్తూ జగన్ ఏపీ ప్రజలకు ఇచ్చిన 730 హామీల్లో ఇవి కొన్ని అని వెల్లడించారు. గట్టిగా అరిచిమరి చెప్పిన ఈ హామీల్లో ఒకటి కూడా జగన్ నెరవేర్చలేదని ఎద్దేవా చేశారు. ఆ మాటకొస్తే జగన్ 8% హామీలు నెరవేర్చలేదని చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రపంచ దిగ్గజ సంస్థలు గూగుల్, ఆల్ఫాబెట్లకు సీఈఓగా వ్యవహరిస్తున్న సుందర్ పిచాయ్ తాను సంస్థలో చేరి 20 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. 2004లో గూగుల్లో ప్రొడక్ట్ మేనేజర్గా చేరినప్పటి నుంచి తన ప్రస్థానాన్ని ఓసారి నెమరువేసుకున్నారు. ఉద్యోగంలో చేరిన తొలి రోజు నుంచి ఇప్పటి వరకు తన 20 ఏళ్ల సర్వీస్లో సంస్థలో ఎన్నో మార్పులు జరిగాయని చెప్పారు. ఈ మేరకు తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసుకున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. Delhi liquor policy కేసులో తనపై సుప్రీంకోర్టులో ఈడీ దాఖలు చేసిన పిటిషన్పై సీఎం కేజ్రీవాల్ స్పందించారు. తాను లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్న సమయంలో, అది కూడా ఎన్నికల నియమావళికి అమల్లోకి వచ్చాక ఈడీ తనను అరెస్ట్ చేసిందని ఆయన అన్నారు. ఇది ఈడీ ఏకపక్ష వైఖరికి నిదర్శనమని కోర్టుకు వివరించారు. ఈ కేసులో ఈడీ అధికారులు తనను అరెస్ట్ చేసిన విధానం, సమయాన్ని కేజ్రీవాల్ తప్పుపట్టారు. ఏపీ పీజీ సెట్ 2024 దరఖాస్తు గడువును అధికారులు పొడిగించారు. మే 4న గడువు ముగియనుండగా అపరాధ రుసుముతో మే 25 వరకు దరఖాస్తుకు అవకాశం కల్పిస్తున్నట్లు కన్వీనర్ ఆచార్య శశిభూషణ్ రావు తెలిపారు.
అర్హులు వెబ్సైట్ నుంచి దరఖాస్తు చేసుకోవాలన్నారు. MSc, MCom, MA, MCJ, MLIC, MEd, MPEd, MSc tech course ప్రవేశాలకు ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తారు. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ కు కోర్టులో చుక్కెదురైంది. మధ్యంతర బెయిల్ మంజూరు చేసేందుకు రాంచీలోని ప్రత్యేక పీఎంఎల్ఏ కోర్టు నిరాకరించింది. తన మామ అంత్యక్రియలకు హాజరయ్యేందుకు 13 రోజుల మధ్యంతర బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు హేమంత్ సోరెన్. అందుకు బెయిల్ మంజూరు చేసేందుకు ప్రత్యేక కోర్టు నిరాకరించింది. దీంతో మరోసారి హేమంత్ కు నిరాశ తప్పలేదు. మనీ లాండరింగ్ కేసులో ఈడీ అధికారులు హేమంత్ సోరెన్ ను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులు ఈడీ కస్టడీకి కోర్టు అనుమతించింది. తర్వాత కోర్టులో హాజరుపరచగా జ్యుడిషియల్ కస్టడీ విధించింది. దీంతో ఆయన్ను జైలుకు తరలించారు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బాబాయికి మద్దతుగా అబ్బాయి వరుణ్ తేజ్ రంగంలోకి దిగారు. ఈ మధ్యాహ్నం కుటుంబ సమేతంగా పిఠాపురంలోని పూర్వతిక అమ్మవారిని దర్శించుకున్న వరుణ్ తేజ్ ను మీడియా పలకరించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా బాబాయ్ ఇక్కడ పిఠాపురం నుంచి ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఆయనకు చాలా మంచి విజయం దక్కాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ప్రజలకు మంచి చేయాలన్న సదుద్దేశంతో బాబాయ్ రాజకీయాల్లోకి వచ్చారు. ఓ కుటుంబంగా మేమంతా అండగా నిలిచేందుకు ఇవాళ పిఠాపురం వచ్చాం. ఈ క్రమంలో అమ్మవారి ఆశీస్సులు తీసుకునేందుకు ఇక్కడ ఆలయానికి వచ్చాం. ఇంట్లో వాళ్ళ కోసం పనిచేయడం కాకుండా ఇలా బయటకు వచ్చి ప్రజలే తన కుటుంబాన్ని భావించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మా బాబాయ్ ఎంతో డబ్బు ఉన్నా అవన్నీ వదిలేసి ప్రజల కోసం వచ్చారు. ఆయన్ను చూసి మేము చాలా గర్వపడుతున్నాం. మొన్న బాబాయ్ నామినేషన్ ర్యాలీ చూసాం, దద్దరిల్లిపోయిందంటూ వరుణ్ తేజ్ వివరించారు. లోక్సభ ఎన్నికల వేళ ప్రధాని మోడీపై నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అధినేత శరద్ పవార్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. భారత్లో ప్రభుత్వ నియంతృత్వాన్ని ప్రయోగిస్తుందని, ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి మళ్లీ అధికారంలోకి రావడం ప్రమాదకరమని హెచ్చరించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శరద్ పవార్ మాట్లాడుతూ, ఇటీవల కొంతమంది దేశంలో ఎన్నికలను పర్యవేక్షించడానికి వచ్చారు. వారిని నేను 2 రోజుల క్రితం కలిశాను. మీరు భారతదేశాన్ని ఎందుకు సందర్శిస్తున్నారని వారిని అడిగాను. అయితే దానికి సమాధానంగా వారు భారతదేశంలో ప్రజాస్వామ్యం మనుగడ సాగిస్తుందో లేదో చూసేందుకు తాము వచ్చామని వారు నాతో చెప్పారు. దేశంలో నియంతృత్వ పాలన సాగుతుంది. మళ్లీ మోడీ అధికారంలోకి వస్తే నియంతృత్వం తిరిగి కొనసాగుతుంది. మోడీకి ఓటు వేయడం ప్రమాదకరమని శరద్ పవార్ అన్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ట్విట్టర్లోకి కేసీఆర్ ఎంట్రీ. చంద్రబాబు ఏనాడు సంపద సృష్టించలేదు సీఎం జగన్. సీఎం జగన్ కు వైఎస్ షర్మిల బహిరంగ లేఖ. జగన్ గట్టిగా అరిచి చెప్పిన ఈ హామీల్లో ఒకటి కూడా నెరవేర్చలేదు చంద్రబాబు. గూగుల్లో 20 ఏళ్ల కెరీర్ పూర్తి చేసుకున్న సుందర్ పిచాయ్. ఈడీ అఫిడవిట్పై స్పందించిన కేజ్రీవాల్. ఏపీ పీజీసెట్ దరఖాస్తు గడువు పెంపు. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ కు చుక్కెదురు, మధ్యంతర బెయిల్కు నిరాకరణ. బాబాయ్ అన్ని వదులుకుని ప్రజల కోసం వచ్చారు. ఆయన చూసి గర్విస్తున్న వరుణ్ తేజ్. మోడీకి ఓటు వేయడం ప్రమాదకరం శరద్ పవార్. ఇవి world bulletin updates. Keep watching news watch.